అందరికీ నమస్తే అండి. ఒకవైపు టీడీపీ ముఖ్య నాయకులతో చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్ పెట్టారు. ఎమ్మెల్యేలతోనూ మంత్రులతోనూ టెలికాన్ఫరెన్స్ పెట్టి చాలాసేపు సుదీర్ఘంగా మాట్లాడి కీలకమైన అంశాలు చెప్పారు. మరోవైపు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ముఖ్య నాయకులతోనూ రీజనల్ కోఆర్డినేటర్లతోనూ అందుబాటులో ఉన్న మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళతో ఆయన ఒక ఇంపార్టెంట్ మీటింగ్ పెట్టారు. సో ఈ రెండు మీటింగ్స్ సారాంశం చూసుకుంటే సి సీఎం గారు అంటే టీడీపీ పరంగా ఆయన తన పార్టీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ముఖ్య నాయకులకు ఇచ్చిన సలహా ఏంటంటే, వైసీపీ వాళ్ళు కావాలని రెచ్చగొడుతున్నారు, కావాలని వాళ్ళు ఉసిగొల్పుతున్నారు, గొడవలకు దిగుతున్నారు. సో మీరెవరూ కూడా రెచ్చిపోవద్దు, సంయమనం పాటించండి, వైసీపీ ట్రాప్లో పడద్దు, రాష్ట్రంలో శాంతి భద్ శాంతి భద్రతలకు విఘాతం కలిగించి అశాంతిని రగిలించి గొడవలు జరిగితే, చిచ్చు రగిలితే దాని నుంచి చలి కాచుకొని రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందని చెప్పి పెట్టుబడులు రాకుండా చేయడానికి, విధ్వంసం జరిగేలా చేయడానికి వైసీపీ వాళ్ళు ఒక ఉచ్చు పన్నారు. ఆ ట్రాప్లో మీరు ఎవరు కూడా చిక్కుకోవద్దు. పార్టీ అభిమానులు, పార్టీ అనుచరులు మీరు కంట్రోల్ చేయండి, మీ నియోజకవర్గాల్లో పరిస్థితులు మీరు కంట్రోల్ చేయండి, ప్రతి జిల్లాలో ఆ జిల్లాలో ఉన్న మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు బాధ్యత తీసుకోండి, సో కోఆర్డినేట్ చేసుకోండి, ఎక్కడా కూడా ఎటువంటి దాడులు జరగకూడదు, పార్టీ క్యాడర్ అసలు రోడ్డెక్కి ఇటువంటి పనులు చేయకూడదు, చేస్తే వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినట్టే, కాబట్టి మీరు ఆ అవకాశం ఇవ్వద్దు అని సీఎం గారు ఈరోజు పార్టీ ఎమ్మెల్యేలు అండ్ ముఖ్య నేతలు అండ్ మంత్రులు వాళ్ళకు సూచించారనమాట. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తనకు అందుబాటులో ఉన్న నాయకులతో ఈరోజు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ పెట్టారు. పెట్టి వాళ్ళకు చెప్పాల్సింది ఆయన కూడా చెప్పారు. సో పార్టీలో వరుసగా మాజీ మంత్రులు అంటే జోగి రమేష్ గారి ఇళ్లను దగ్ధం చేయడం, వాళ్ళ ఇంటికి టీడీపీ వాళ్ళు వెళ్ళడం, అండ్ అంబటి రాంబాబు గారికి జరిగిన ఘటన, అండ్ విడదల రజనీ గారి విషయంలో జరిగిన ఘటన, ఇలా వరుసగా వైసీపీ నాయకుల విషయంలో కొంచెం ముఖ్య నాయకులకు అటాక్స్ జరుగుతుండడం, అండ్ ఉద్రిక్త పరిస్థితులు రావడం, వైసీపీ నాయకుల అరెస్టులు జరుగుతుండడం, కేసులు ఎదుర్కోవడంతో అసలు ఏంటి పార్టీ ఎందు అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, దీన్ని ఇంకా జనంలోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఏ విధంగా సింపతి కొట్టాలి, సో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఓవరాల్ పరిణామాల పట్ల పార్టీకి ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సినవి కొన్ని చెప్పారు. కొంతమంది కొన్ని కొన్ని టార్గెట్లు ఇచ్చారు. ఏరియా వైజు సామాజిక వర్గాల వారీగా ఇదే ఫ్లో ఒక పది రోజులు పదిహేను రోజులు కొనసాగితే కొన్ని కొన్ని అంశాలు డైవర్ట్ అవుతాయి. సో దాంతో అంటే ఈ చిచ్చు ఇంకా రగలాలి అనేటట్టు ఈ శాంతి భద్రత ఏదైతే ఈ ఇప్పుడు అంబటి రాంబాబు గారిని కొట్టడాన్ని లేదా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ దాడులు చేయడాన్ని సామాన్య ప్రజలు సగటు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే చేయొచ్చు, ఏదోలే ఆడు తిట్టాడు వీళ్ళు వెళ్ళి కొట్టారు అనేటట్టు వదిలేస్తారు. కానీ జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళి దగ్ధం చేయడం మాత్రం అతి చేసినట్టే, శృతి మించినట్టే, హద్దులు దాటినట్టే. అలా చేయాల్సిన అవసరం లేదు. జోగి రమేష్ గారు నోటిదోలే, జోగి రమేష్ గారు కూడా తిట్టారు, కాకపోతే అంబటి రాంబాబు గారు తిట్టినంత దారుణమైన పదాలు ఈయన వాడలేదు. సో ఆయన్ను వాళ్ళ ఇంటికి వెళ్ళి దాడి చేశారు కాబట్టి అదే ఫ్లోలో ఈయన ఇంటికి ఈయన ఇంటికి కూడా వెళ్ళారు, జోగి రమేష్ గారి ఇంటికి కూడా వెళ్ళారు. అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పుకు దొరికారు.
సో అది చంద్రబాబు గారు ఒక రకంగా అలర్ట్ అయ్యారు, ఇదేదో జరుగుతోంది, వాళ్ళు కావాలని రెచ్చగొడుతున్నారు, వీళ్ళేమో కేడర్ ఏమో వెళ్ళిపోతున్నారు, అలా కొట్టేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, సో దీన్ని ఎక్కడితో ఆపాలని చెప్పి సీఎం గారు ఇమీడియట్గా అలర్ట్ అయ్యి మొత్తం పార్టీ మొత్తానికి ఒక సందేశం ఇచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలతో ఇవే కొనసాగితే రాష్ట్రంలో కొంత వైసీపీ రాజకీయ రాజకీయంగా ఉనికి వచ్చే అవకాశం ఉంది, మనం దాన్ని వాడుకోవచ్చు. సో జనానికి మనం చెప్పొచ్చు, రెడ్ బుక్ కక్ష సాధింపులు, కుట్రలు, రెడ్ బుక్ కక్ష సాధింపులు, పోలీసులు ఏకపక్షంగా పనిచేస్తున్నారు, ప్రతిపక్ష నాయకులకు భద్రత లేదు, రక్షణ లేదు, సో పార్టీని పూర్తిగా లేకుండా చేయాలని చూస్తున్నారు, నాయకులను లేకుండా చేయాలని చూస్తున్నారు అని సంథింగ్ సింపతి సింపతి రాజకీయాల్లో సింపతి అనేది కీ రోల్ ప్లే చేస్తుంది అనమాట. సో అటువంటి సింపతి గేమ్స్ ఆడాలి అంటే ఇటువంటి అటాక్స్ జరగాలి, ఇవి జరగాలి, అవి జరగాలి, అవసరమైతే ఇద్దరు ముగ్గురు నాయకులను ఓపెన్గానే పబ్లిక్లోనే కొట్టించాలి. సో దానికి ఆ ప్లాన్ అయినా వీళ్ళు వెనుకడుగు వెనుకడుగు వేయరు. అవసరమైతే వాళ్ళ ఇల్లు వాళ్ళే తగలబెట్టుకుంటారు, అవసరమైతే వాళ్ళని వాళ్ళే ఏదో ఒక సోషల్ మీడియాలో రెచ్చగొట్టేలా కామెంట్స్ చేసుకుంటారు, అవసరమైతే వాళ్ళకు వాళ్ళే ఈ గొడవలు పడతారనమాట. గొడవలు పడి టీడీపీ వాళ్ళ మీద నెట్టేసినా నెట్టేస్తారు. సో ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న ఈ గొడవలో మాత్రం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అంతెందుకు ఈరోజు చంద్రబాబు గారు చెప్పారు, పార్టీ కేడర్ అంతా సంయమనం పాటించండి, కూల్గా ఉండండి, గొడవలకు వెళ్ళొద్దని. నిన్నగాక మొన్న అంబటి రాంబాబు గారు ఆ కామెంట్స్ చేసినప్పుడు మన ఛానల్లో నేను వీడియో చేశాను, ఇదంతా కూడా ఒక ట్రాపు, ఇదంతా కూడా ఒక గేము, సో జాగ్రత్తగా ఉండాలి, సంయమనంగా ఉంటే మంచిది, వాళ్ళు కావాలని రెచ్చగొడుతున్నారు, రెచ్చగొడితే ఏం జరుగుద్దంటే వీళ్ళు రెచ్చిపోయి వాళ్ళ ఇళ్ళ మీద దాడి చేస్తే, వాళ్ళను పోలీసులు అరెస్ట్ చేస్తే, సో మమ్మల్ని దా మా మీద దాడి చేసేస్తున్నారు, మమ్మల్ని ఉంచట్లేదు అని చెప్పి ఒక సింపతి డ్రామాలు ఆడతారు. మేబీ అది ప్రజలు యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, అది వేరే విషయం. కానీ వాళ్ళకేదో రాజకీయం చేయడానికి ఒక కొత్త సబ్జెక్ట్ దొరికినట్టు ఉంటుంది. అందుకే కావాలని రెచ్చగొడుతున్నారు. ఆ ట్రాప్లో చిక్కుకుండా ఉంటే మంచిది, చిక్కుకోకుండా ఉంటే మంచిది. Thank you.